లోని వలలు ఉంటాయి అన్నమాట. దీన్ని
లేరా మీ నాన్న
ఫారెస్ట్ లో మనకి పులులు ఉండొచ్చు, సింహాలు ఉండొచ్చు, ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ బాక్స్.
వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం నిన్న చూసారు కదా, డే వన్లో డే టూలో మనం వలలేసి ఎలాగెత్తి చేపలు ఎలా పడ్డాయో చూసారు కదా. మరి ఆ పడిన చేపలు మరి ఎలాగ వెళ్తాయి అంటే బోట్లు వేసుకుంటారు. మనకి వెనకాల బోటు కనిపిస్తుంది కదా, ఈ బోటుకి చేపలు వేస్తారన్నమాట. ఈ చేపలు అట్టుకెళ్ళి సేట్లు మళ్ళీ వేరే వాళ్ళకి ఔరా కానీ ఇలా హైదరాబాద్ కానీ పంపిస్తూ ఉంటారు. మరి అంటే వైజాగ్ కాలనీకి ఒక దూరంలో ఒక ఐదు పది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మత్స్యకారులు అయితే ఉంటారనమాట. అక్కడ ఏం చేస్తారు, వీళ్ళు జీవనం ఎలా సాగుతుంది అనేది మనం చూద్దాం ఈరోజు. అక్కడ చేపలు పట్టి ఈ బోటుకి అయితే వేస్తారనమాట. ఏంటంటే అడవుల్లోని ఎలా జీవిస్తారనేది, అంటే ఇదంతా ఒక ఫారెస్ట్ కదా, nallamala forest అనమాట. ఈ ఫారెస్ట్ లో మనకి పులులు ఉండొచ్చు, సింహాలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు అనమాట. వీళ్ళైతే ప్రాణాలకు రిస్క్ చేసి ఈ అడవుల్లో ఉంటారు. చూద్దాము అక్కడ వాళ్ళు ఎలా జీవిస్తారనేది మనం ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఏ యూట్యూబర్ కూడా ఇప్పుడు వరకు షూట్ చేయలేని వీడియో అనమాట ఇది. మీరు ఈ లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. జస్ట్ ఇలా చూసి అలా వెళ్ళిపోతే మాత్రం, స్కిప్ చేస్తే మాత్రం ఏం తెలియదు.
లేరా మీ నాన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి. నువ్వా నువ్వు శనివారం ఇయ్యాలా? ఏరా చోటు
నిన్నే బాగుంది.
నేను ఈడున్నాడు కదా. అందులో
రెండు.
చేపలు ఏం లేవా? అంతేనా?
మన పానం ఆడుతాడా అట్లా
నువ్వు చూస్తావా నేను ముసలోడేసరికి?
ఏమో అప్పుడు ఉంటామో.
ఇప్పుడు ఆ ఏరు ఒప్పర్లేదు.
ఫ్రెండ్స్ మనం అయితే ఈ విధంగా అయితే మనం ప్రతి మొండి మొండికి వెళ్ళి చేపలు అయితే వేసుకోవాలన్నమాట. చేపలు వేసుకొని చూసారు కదా, మనకి మాతలు ఖాళీగా ఒక బాక్స్ లో, నెక్స్ట్ జిలాబీలు ఖాళీగా ఒక బాక్స్ లో, ఇలాగా ఏ చేపగా ఆ చేప వేరు చేసి మనం అయితే ఆ బాక్స్ లో పెట్టుకొని ఐస్ వేసి ఇప్పుడైతే మనం వేరే మొండుకి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రతి మండుకు ఒక పేరు ఉంటది, ఆ పేరు కూడా మీకు చెప్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే డాములు మొండి అంటారు అనమాట. ప్రతి మొండికి ఒక పేరు ఉంటదని చెప్పాను కదా, ప్రతి మొండికి ఒక పేరు ఉన్నట్టు ఇది వచ్చేసి డాములు మొండి అంటారు. ఇక్కడ చూసారా ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో, ఎన్ని ఇల్లులు ఉన్నాయో. అంటే ఇప్పుడు వరకు మనం బుట్టలో చేపలు వేసుకున్నాం కదా, అది వైజాగ్ కాలనీకి దగ్గరలో ఉంటారు కాబట్టి మనం అయితే అక్కడ బుట్టలో చేపలు వేసుకున్నాము. ప్రతి మొండికి వచ్చి ఇలా చేపలు వేసుకోవాలి మనం ఇప్పుడు ప్రజెంట్.
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళైతే నల్లమల్ల ఫారెస్ట్లో అయితే ఉంటున్నారు. మనకి ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందో అదే విధంగా నైట్ పూట చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చిన్న పిల్లలతోనైతే వీళ్ళు నివసిస్తూ ఉంటారు. ఈ నల్లమల్ల ఫారెస్ట్లో నుంచి ఎప్పుడైనా పులులు రావచ్చు, సింహాలు రావచ్చు, చాలా డేంజర్ అనమాట. నిజంగా వీళ్ళకైతే హ్యాండ్సప్ చెప్పుకోవాలి. బాగా గమనించండి, చాలా బాగుంది వీడియో అయితే.
ఇలా రవ్వ వచ్చింది చూడు.
దీనా
ఇది రవ్వ, ఇది వాల్గా, ఇది వచ్చేసి మెరుగు.
కొరండ్ర వస్తుంది, కూర కూర ఉండవు.
మెరుగు చూసి ఎలా ఉందో, ఇది జిలాబీ. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇవైతే బట్టగంటలు అనమాట. ఇవి ఎండబెడితే వీళ్ళకైతే కేజీ వచ్చేసి ఒక ముప్పై నుంచి యాభై రూపాయల వరకు పడతాయి అనమాట. చూడండి చేపలు ఎలా ఉన్నాయో. అంటే ఇవి ఎండబెట్టాలి దగ్గర దగ్గరికి దాదాపు ఒక మూడు రోజులు ఎండబెట్టి అప్పుడు మనకైతే అంటే ఒక దాదాపు ఒక నలభై కేజీల చేపలు అయితే మనకైతే ఒక పది కేజీల చేపలాగా మనకైతే వస్తాయి అనమాట. ఎందుకంటే నలభై కేజీల చేపలు ఎండబెడితే ఎండిపోయి ఏమి ఉండదు కదా, కాబట్టి ఒక పది కేజీల చేపలు అయితే మనకు వస్తాయి. ఆ పది కేజీల చేపలు కేజీ వచ్చేసి ఒక ముప్పై నుంచి యాభై రూపాయల వరకు ఉండొచ్చు. వీళ్ళు గుడిసెలు ఎలా ఉంటాయి ఇవన్నీ చూపిస్తాను చెప్పే కదా, ఇవి అనమాట వాళ్ళ గుడిసెలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. వీళ్ళు గుడిసెలు అయితే ఈ విధంగా వేసుకొని వీళ్ళు ఎండనక వాననక ఇక్కడే ఉంటారనమాట. చూసారు కదా, తరపాలు వేసుకొని ఉంటారు. వీళ్ళు హోమ్ టూర్ అయితే చేయొచ్చు. చూడండి ఎలా ఉందో. ఇంత కష్టంగా అయితే వీళ్ళు ఈ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే చేపలు పడితే వీళ్ళు ఒక ఎన్ని నెలలైనా సరే ఈ అడవిలో ఉండిపోతారనమాట. చేపలు పడిపోతే ఒక నెలకి రెండు నెలలకి అయితే Vizag Colony వచ్చి వీళ్ళు రెండు నెలలకి సరిపడగా రేషన్ అయితే తెచ్చుకుంటారు. వీళ్ళకి కరెంట్ సదుపాయం ఎలాగ వస్తుంది అంటే ఇక్కడ చూసారు కదా, ఒక సోలార్ అద్దం అయితే తీసుకొచ్చుకుంటారు. అంటే ఒక ఒక కుటుంబానికి వచ్చేసి ఇలాంటి సోలార్ అద్దం అయితే ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక బ్యాటరీ ఉంటుంది. దాని ద్వారాగా వీళ్ళైతే సెల్ ఫోన్లకి ఛార్జింగ్ పెట్టుకుంటారు అనమాట. వీళ్ళ గుడిసెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి గుడిసె ముందు ఒక పందిరి అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎనీ టైం గుడిసెలో ఉండాలంటే చాలా కష్టం కాబట్టి వీళ్ళు ఒక పందిరి అనేది ముందు వేసుకుంటారు అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా రాలేదు, అంటే వాళ్ళ మీదకి వెళ్ళి ఇంకా రాలేదు కాబట్టి దాదాపు మార్నింగ్ ఒక సిక్స్కి వెళ్తే ఒక నైన్కి టెన్కి అయితే మళ్ళీ ఇంటికి వస్తారు. అంటే వాళ్ళ ఎత్తుకోవాలి కాబట్టి చేపలు ఎక్కువ పెడితే ఖచ్చితంగా ఒక నైన్ టెన్ అయిపోతుంది, లేదంటే ఒక ఎయిట్కి అలా వచ్చేస్తారు. అంటే సిక్స్కి వెళ్ళి ఎయిట్కి వచ్చేస్తారు అనమాట. అయితే దాదాపు ఇంకా ఒక నెల రెండు నెలలు అయితే ఊర్లో ఏమన్నా పనులు ఉంటాయి కదా, బహుశా ఫర్ సపోజ్ ఒక పెళ్ళి కావచ్చు, లేదంటే ఒక ఫంక్షన్ కావచ్చు, ఏదైనా ఒక పని ఉంటే మాత్రం వీళ్ళైతే ఊర్లకి వెళ్ళి ఆ ఫంక్షన్ కానీ ఆ పెళ్ళి కానీ సక్సెస్ఫుల్గా జరుపుకొని వీళ్ళైతే మళ్ళీ తిరిగి వస్తారనమాట. చూసారు కదా బుట్లు, వాళ్ళు వాళ్ళు ఏ రెండు బుట్లు వాళ్ళకి పాక అనమాట. వాళ్ళు ఉండే ఈ పాక ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. అయితే వాళ్ళ రెండు బుట్లు, ఈ బుట్లలోని వళ్ళు ఉంటాయి అనమాట. దీని నిండా వళ్ళు ఉంటాయి. ఏంటంటే ఇది మొత్తం ప్యాక్ చేసి పెట్టారు, ఎందుకంటే ఎలకలు కానీ ఇలాంటివి ఏం కొట్టకుండా, అంటే ఎలకలు తినేస్తాయి అనమాట వల్లని. కాబట్టి ఈ విధంగా ఎండకు ఎండిపోకుండా ఉంటాయి కాబట్టి ఈ విధంగా పెట్టుకొని వాళ్ళైతే ఊరికి వెళ్ళి ఒక నెల రోజులు ఉండొచ్చు, లేదా రెండు నెలలు ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. వాళ్ళు పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ సక్సెస్ఫుల్గా జరుపుకొని మళ్ళీ ఇక్కడికి వస్తారనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇది పైకి ఎక్కితే ఇదంతా ఫారెస్ట్ అనమాట, ఇదంతా కొండలు, అంతా నల్లమల్ల అడవి అనమాట, పెద్ద అడవి. ఈ ఏరియాలో అయితే వీళ్ళు ఇలా జీవనం అయితే సాగిస్తూ ఉంటారు అనమాట. చూసారు కదా ఎలా ఉందో. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి ఐలాండ్కి ఒక ఒకరు ఉంటారనమాట. అయితే ఈ ఐలాండ్ పేరు వచ్చేసి, దీన్ని మామూలుగా మనం ఐలాండ్ అంటాము, వీళ్ళైతే మొండు అని అంటారు. ఈ మొండు పేరు వచ్చేసి డామోల్ మొండు అనమాట.
చేసేసి అంతా ఒక జాగ్రత్తగా పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే ఈ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి వాళ్ళు చూసారా
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, మనం డే వన్లో బోట్లో వెళ్ళి వల్ల వేసి చేపలు పట్టాం కదా. డే టూలో మనకు అదే విధంగా అయితే బోటు చాలా దూరం తీసుకెళ్ళి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు తీసుకెళ్ళి అక్కడ వల్ల వేసి అక్కడ చేపలు అయితే పట్టుకొని వచ్చారనమాట. చూసారు కదా చేపలు అయితే ఇది ఈ విధంగా అయితే తీసుకొస్తారనమాట.
భయ్యా, అమ్మ ఎక్కడేస్తారు? ఆడ ప్రాణం ఎక్కడ, ఆడెక్కడ? అక్కడ తెలియలేదు.
ఈ విధంగా తీసుకొచ్చి మనకైతే చేట్లు చేట్లు వేస్తూ ఉంటారు అనమాట.
మొత్తం.
ఇందులో పెద్ద చేప ఉన్నట్టు.
బొమ్మడాలు వచ్చాయి.
ఫ్రెండ్స్ దీంట్లో అయితే పెద్ద వాల్గా అయితే ఉంది, దగ్గర దాదాపు ఒక ఐదారు కేజీలు అయితే ఉండొచ్చు అనుకుంటున్నా. తీసి చూస్తే ఇంకా ఎంత ఎంత బరువు ఉందో చూద్దాం, ఎన్ని కేజీలు వస్తుందో చూద్దాం. ఎంత ఫ్రెండ్స్ మనకైతే సరైన చేప అయితే దొరికింది.
ఇంకో బొమ్మడు
ఇది డోబి పిల్ల అనమాట, బొచ్చ బొచ్చ అంటారు దీన్ని
బొమ్మడు వచ్చు వచ్చు.
అనమాట. చూసారు కదా, మనం అయితే బోట్ లో వెళ్ళి చాలా చేపలు అయితే వేసుకున్నాము. అలా ఇక్కడ కూడా మనం డే వన్ డే టూ లో మనం చేపలు వల వేసి చేపలు ఎలాగైతే పెట్టామో దూరం వెళ్ళి, ఆ విధంగా అయితే ఇక్కడ నుంచి కూడా ఇంకొక ఐదారు కిలోమీటర్ల దూరం వెళ్ళి చేపలు అయితే పట్టుకొస్తారన్నమాట. మనకి ఇందాక చూసాను కదా, చూసారు కదా, ఆ విధంగా అయితే చేపలు అయితే తీసుకొస్తారు. కాబట్టి మనమైతే ఈరోజు డే త్రీ వ్లాగ్ అయితే అయిపోయింది. ఆ అదే విధంగా ప్రతి మండు ఉంటది కాబట్టి మనమైతే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనమైతే ఆ వీడియోతో ఆపేసాం అనమాట. ఆ మండుతో ఆపేసాము, డామోల్ మండు అనమాట అది. ఆ అదే విధంగా ఇంకా టోపీ మట్ట ఉంది, తర్వాత బోర్డు మట్ట, తర్వాత ఆ వజ్రాల మండు, ఇలాగా రకరకాల ఐలాండ్స్ కన్నిటికి రకరకాల పేర్లు అయితే పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం అనేది ఈజీగా తెలియడం కోసం వీళ్ళైతే ఈ పేర్లు అయితే పెట్టుకుంటారు అనమాట. ఇక్కడైతే చూసారు కదా, ఈ బోట్ లో ప్యాకింగ్ వచ్చేసి ఈ విధంగా ఒక నార్మల్ గా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. ఎందుకంటే జస్ట్ అంటే బోట్ నుంచి మన Vizag Colony వెళ్ళేంత వరకు జస్ట్ చేపలు పాడైపోకుండా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. ఇది నా ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, అది కంపెనీ బండి అనమాట. ఆ బండిలో ఎత్తుకొని Vizag Colony అయితే తీసుకెళ్ళాలి. ఒక దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి బాక్సులో దాంట్లో ఎత్తుకొని తీసుకెళ్ళాలన్నమాట. బాహుబలిలో లాగే ఈజీగా ఎత్తేస్తున్నాడు అనుకుంటున్నారా, దాంట్లో చేపలు లేవు, ఓన్లీ ఐస్ అనమాట. అది చేపలు ఉండే బాక్సులు ఒక మూడు బాక్సుల్లో అయితే చేపలు ఉన్నాయి. ఫస్ట్ ఎట్టుకెళ్ళి బాక్స్, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎత్తాడు కదా, దాంట్లో అయితే చాలా తక్కువ చేపలు ఉన్నాయి. ఫుల్గా వచ్చినాయి అయితే ఈ బాక్స్, ఇంకొకటి రెండు బాక్సులు చేపలు అయితే వచ్చాయి అనమాట. రెండున్నర బాక్స్ చేపలు అయితే వచ్చాయి.
రాదా రాదు, ఇప్పుడు వెళ్తాం మన ఇద్దరే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా Vizag Colony అనమాట ఇది. చూడండి, Vizag Colony కూడా డెవలప్ అయిపోతుంది. ఇది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది అనమాట. చూసారా, మొత్తం రెండు మూడు ఫ్లోర్లు ఇల్లులు అయితే కడేస్తున్నారు అనమాట. ఇంకా అటు సైడ్ కూడా ఇల్లులు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. చూసారు కదా, ఇలా జరుగుతుంది అనమాట. తర్వాత అక్కడ ఒకటి. మొత్తానికి అయితే Vizag Colony కూడా డెవలప్ అవుతుంది.
ఇది ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీకు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నిటికంటే ఈ వ్లాగ్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.